ఒక్క నిమిషం.
బుచ్చిరెడ్డిపాలెం టౌన్, బుచ్చిరెడ్డిపాలెం వార్డు 5లో మూడో రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. 117 రోజులుగా ప్రజల్లో వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు తెలుసుకోవడానికి, ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవడానికి, ప్రజల్లో మమేకం, ప్రజల్లో వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా, వాళ్ళ ఒక కుటుంబంలాగా ఇవాళ కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ నా కుటుంబ సభ్యులని నేను భావిస్తూ ప్రతి ఒక్కరు పడుతున్న సమస్యలు కుటుంబ సభ్యుడిలాగా తెలుసుకొని రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలా నేను ఉపయోగపడాలి, ఏవేవి అభివృద్ధి పనులు మనం చేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ఇవాళ బుచ్చిరెడ్డిపాలెంలో చాలామంది ముస్లిం కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళందరూ కుటుంబాలకు వెళ్తుంటే ఇక్కడ ప్రధానంగా వాళ్ళందరూ కూడా బీడీలు ఎక్కువగా చుడుతూ ఉంటారు. ఇక్కడ బీడీలకి ఎక్కడ కూడా ప్రోత్సాహం అందించట్లేదు, ఎటువంటి ప్రభుత్వం మాకు ఎటువంటి భరోసా కల్పించట్లేదు అని చెప్పి బీడీ కార్మికులు అందరూ కూడా చెప్తున్నారు. అలానే ముస్లిమ్స్కి గతంలో ఎన్నో పథకాలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వీటన్నిటి కూడా కలిపి నేను ఎక్కువ పథకాలు ఇస్తానని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఏం చేశారంటే వచ్చిన తర్వాత ముస్లిమ్స్కి తీవ్రమైన అన్యాయం చేశారని చెప్పి ముస్లిం కుటుంబాలు అన్నీ కూడా చెప్తున్నాయి. మాకు వచ్చే పథకాలు అన్నీ కూడా తీసేశాడు. ఇవాళ మాకంటూ ఏ పథకం లేదు, ముస్లిమ్స్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఇప్పుడేమో నా మైనారిటీలని మా ముందుకు వస్తున్నారు, మేము దీన్ని నమ్మము, రేపు ఖచ్చితంగా మేము తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాం. గతంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ముస్లిమ్స్కి అండగా నిలిచింది. మొట్టమొదటిగా ముస్లిం కార్పొరేషన్ ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ, మాకు తెలుసు. కాయన ఒక అవకాశం అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, అవకాశం కల్పించాలని చెప్పి మేము ఓటేసి వాళ్ళ మోసపోయామని చెప్పి ముస్లిం కుటుంబాలు అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మాకు ఇంతకుముందు మేము పండగ జరుపుకుంటుంటే మా మసీదులకి మరామతు పనులకి డబ్బులు ఇచ్చేవాళ్ళు, ఎన్నో షాదీఖానాలు కట్టారు, కబ్రిస్తాన్లు గోడలు కట్టారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మీ నాన్నగారు ఎన్నో పనులు చేశారు, మాకు ముస్లింలకి చాలా పనులు చేశారని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పారు. ఇవాళ దాదాపు ఇక్కడున్న బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో ఉన్న ముస్లిం కుటుంబాలకి దాదాపు 750 మనం కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. దాదాపు 100 పైన ఆటోలు మనం ఇవ్వడం జరిగింది. ఇవాళ ఒక్కటంటే ఒక్క కుట్టు పెన్షన్ ఇవాళ ప్రభుత్వం ద్వారా రాలేదు, ఒక్క ఆటో ప్రభుత్వం ద్వారా రాలేదు. ఇవాళ ముస్లిం కుటుంబాలు పూర్తిగా నిర్వీర్యానికి గురైన. ఇక్కడ ప్రధానంగా నాకు ఇందాక జాఫర్ భయ్య ఇక్కడ నాకు చెప్పడానికి సమస్య, ఇక్కడ పీర్ల పండగకి ఇదే స్థలం మనం ఏదైతే ప్రెస్ మీట్ పెడుతున్న స్థలంలో దాదాపు 30 ఏళ్ళుగా వీళ్ళు ఇక్కడ ఈ పండుగ జరుపుకుంటున్నారు అని చెప్పి అన్నారు. ప్రభుత్వ దృష్టికి ఇటీవల వాళ్ళు తీసుకెళ్లారు. ఇక్కడ ఈ స్థలము ప్రైవేట్ స్థలము, ఇక్కడ మేము 30 ఏళ్ళుగా మేము ఇక్కడే జరుపుకుంటున్నాం పీర్ల పండుగ. కానీ ఎవరు కూడా మాకు ఇక్కడ స్థలం అలాట్మెంట్ సరిగ్గా ఎవరు కూడా మాకు కూర్చొని చేయట్లేదు, పరిష్కరించట్లేదు. రేపు మీరు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మాకు ఒక డెడికేటెడ్ స్థలం అలాట్ చేయండి, మేము పీర్ల పండుగ ఒక ప్లేస్లోనే జరుపుకోవడానికి అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పారు. డెఫినెట్గా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా ప్రైవేట్ ల్యాండ్, ఇక్కడ చుట్టుపక్కల గవర్నమెంట్ ల్యాండ్ లేకపోతే ఒక ప్రైవేట్ ల్యాండ్ కొనైనా వాళ్ళందరికీ పీర్ల పండుగ జరుపుకోవడానికి అవసరమైన ఇది ఖచ్చితంగా చేద్దాము. అలానే ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు సభ మీద సభ, సభ మీద సభ. ముందుగా ఇప్పటికే మనము మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి జయహో బీసీ కార్యక్రమాన్ని మనము నిర్వహించడం జరిగింది. కోవూరు నియోజకవర్గంలో 5 మండలాల్లో జయహో బీసీ నిర్వహించాము. అలానే నియోజకవర్గ స్థాయిది కూడా మనము ఒక 10 రోజుల ముందు జయహో బీసీని నిర్వహించి సక్సెస్ చేయడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు రాష్ట్ర స్థాయి జయహో బీసీ కార్యక్రమాన్ని రేపు మంగళగిరిలో జీవీ రంగ యూనివర్సిటీలో ఈ సభని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికోసం అని చెప్పి కోవూరు నియోజకవర్గంలో భారీ ఎత్తున బీసీ నాయకత్వము, బీసీ నాయకులు, అలానే బీసీ సామాజిక వర్గంలో ఎన్నో పోరాటాలు చేస్తున్న వ్యక్తులందరూ కూడా భారీగా రేపు ఇక్కడ కోవూరు నియోజకవర్గం నుంచి మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న జయహో బీసీ కార్యక్రమానికి మేము ఇక్కడి నుంచి పంపడం జరుగుతుంది. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని రావాలని ఇంట్రెస్ట్ ఉన్నారో, అలానే బీసీ నాయకత్వము తెలుగుదేశం పార్టీతో అఫిలియేట్ లేకుండా ఇండివిజువల్గా నడుపుతున్న బీసీ నాయకత్వాలు ఏవైతే ఉన్నాయో మీ అందరూ కూడా పిలుపునిస్తున్నాం. రేపు జరిగే కార్యక్రమానికి మీరందరూ కూడా హాజరై మధ్యాహ్నం 2 గంటలకి మంగళగిరిలోని రంగా యూనివర్సిటీలో జరుగుతుంది. అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. అలానే ఇవాళ ప్రతి అడుగు ప్రజలు ఇస్తున్నాడు. అదే పట్ట మీరు ప్రచారం వస్తే అదే పట్ట అయితే మళ్ళీ ఇస్తున్నాడు. ఎందుకు ఇస్తున్నాడో ఏంటో నాకు అర్థం కావట్లేదు. మనమందరము అంత అమాయకులమా, ఇన్ని పట్టా స్థలాలు ఎక్కడి నుంచి వచ్చాయో తెలియని వ్యక్తులమా అని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అనుకుంటున్నారా, లేదా మనమందరం బకరాలు చేయాలనుకుంటున్నాడా ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇవాళ అదే పట్టా కాగితాన్ని ఎన్నిసార్లు ఇస్తారు మీరు? అదే కుటుంబానికి ఎన్నిసార్లు ఇస్తారు? పట్టా కాగితం వాళ్ళకి వచ్చింది, వాళ్ళకి ఇచ్చి ఇల్లు కట్టించండి అయ్యా. ఎందుకు ఈ శోభాజీ వ్యవహారాలు చేస్తుంటారు? ఇప్పుడు మీరు చేస్తున్నారు ఈ శిలాఫలకాలు కట్టి ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు లేకుండా ఇప్పటికే షో చేస్తున్నారు. ఇంకా ఈ షో కార్యక్రమం చేయడానికి ప్రజల్లో నేను ఏదో చేసేస్తున్నాను, ఏదో పట్టాలు ఇచ్చేస్తున్నా అని చెప్పి చెప్పడానికి ఇవాళ ఒక కుటుంబానికి, అదే కుటుంబానికి ఆ ఇచ్చిన పట్టానే మళ్ళీ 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 ఇస్తూ పోతున్నాడు ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని. నేను అడుగుతున్నా, ఖచ్చితంగా ప్రజలు ఎవరు కూడా నమ్మడానికి సిద్ధంగా లేరు. నిన్ను ఇంటికి పంపిస్తారు. రేపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తానని చెప్పి ప్రజలందరూ చెప్తున్నారు. ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం. మా ముఖ్యమంత్రిగా నారా చంద్ర గారిని చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ రాష్ట్రం అంతా కూడా ఒక పరంపర మొదలైంది. తెలుగుదేశం పార్టీ వైపే అందరి చూపులు కూడా ఉన్నాయి. మీ నాయకులందరూ కూడా ఈ మా నియోజకవర్గంలో కాదు, మా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు రావడానికి, ప్రయాణించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రేపు కోడ్ కోసం ఎదురు చూస్తున్నారు. కోడ్ వచ్చిన తర్వాత ఎల్లవల్లాగా తెలుగుదేశం పార్టీలో జాయినింగ్స్ ఉండబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవకాశం కల్పించినందుకు ఈ రోజున మండల నాయకత్వం, మండల ప్రెసిడెంట్ ఎంవి శశి గారికి, అలానే కొండ గారికి, అలానే మన హరికృష్ణ అన్నకి, ఇక్కడ ఉన్న పురుషోత్తం అన్నకి, అలానే 5వ వార్డు ఇన్ఛార్జ్ మన శివ గారికి, అలానే జాఫర్ భయ్యకి, వీళ్ళందరూ కూడా పేరు పేరున వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. కాలువలో కూడా ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది. గతంలో మా నాన్నగారు పోలవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు ఆ కాలువ అంతా కూడా క్లీనింగ్ చేయడం జరిగింది, పారుదలగా ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే దాంట్లో అంతా చెత్త చెదరం ఉండి ఈ 5 ఏళ్ళు కూడా ఎక్కడ కూడా దానికి క్లీనింగ్ పనులు ఎక్కడ కూడా జరపలేదు. దానికి శాంక్షన్ వచ్చింది, డబ్బులు కూడా శాంక్షన్ అయ్యని చెప్పి చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చిన డబ్బులన్నీ కూడా పక్కకి ఎక్కడికో తరలిచ్చి వేరే దగ్గర ఎక్కడో ఏదో వేరే పనిలో కూడా ఖర్చు పెట్టారని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ జరగాల్సిన పనులు, ఆ కాలువ క్లీనింగ్లు, అది పారుదల ఉండేటట్టు డెఫినెట్గా చేసి వీళ్ళందరూ కూడా దోమలు పడిది, అలానే రెండోది ఆ వాసన, దుర్వాసన రావడం వల్ల అందరూ కూడా జబ్బులు పాలవుతున్నారు అని చెప్పి అన్నారు. డెఫినెట్గా దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని రేపు మన ప్రభుత్వం రాగానే వెంటనే ఆ కార్యక్రమాలు కూడా చేపడతానని చెప్పి వీళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నారు. మన సహజ పనులు కానీ ఎవరు సహజ వనరులు దోపిడీ చేసిన వాళ్ళు కానివ్వండి, వచ్చిన నిధులు దుర్వినియోగం చేసిన వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన వీళ్ళ మీద ఎంక్వైరీ చేస్తాము. ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ అధికారుల మీద తీసుకుంటాము. ఎవరైతే ఆ పనులు చేపట్టారో వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా తీసుకుంటాం.